పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు ఎఫ్ఏ త్రీలో భాగంగా తెలుగు ప్రాజెక్టు పనిలో మూడు ప్రశ్నలు ఉన్నాయి. అందులో ఏదైనా ఒక ప్రశ్నను ఎంచుకొని మీరు ప్రాజెక్టు పనిని పూర్తి చేయవచ్చు. ఒకటవ ప్రాజెక్టు ప్రశ్న, ఆరు నుండి పదవ తరగతి వరకు చదువుకున్న శతకాల వివరాలు కింది పట్టికలో రాయండి. నివేదిక రాసి ప్రదర్శించండి. వాటిలో ఎన్ని పద్యాలు మీరు కంఠస్థం చేశారో తెలుపండి. ఈ పట్టిక చూస్తున్నారు కదా, క్రమ సంఖ్య ఒకటి రెండు మూడు ఇలా వేస్తూ శతకం పేరు, కవి పేరు, కాలం, కంఠస్థంగా ఉన్న పద్యాల సంఖ్య. ఒకటి క్రమ సంఖ్య వేయండి. శతకం పేరు ఉదాహరణకు సుమతి శతకం, కవి పేరు బద్దెన, కాలం పదమూడవ శతాబ్దం. మీరు కంఠస్థం చేసుకున్నటువంటి పద్యాలు ఏవైతే ఉన్నాయో పదిహేను, ఇరవై, ఇరవై రెండు ఇట్లా ఎన్ని అయితే మీకు సుమతి శతకం నుండి పద్యాలు వస్తాయో ఆ సంఖ్యను అక్కడ వేయండి. రెండవ ప్రాజెక్టు ప్రశ్న, వివిధ దినపత్రికల ఆధారంగా ఐదు సంపాదకీయ వ్యాసాలు సేకరించండి. చదివి అర్థం చేసుకోండి. కీలకాంశాలను గుర్తుంచుకోండి. పట్టికలో నమోదు చేయండి. నివేదిక రాసి ప్రదర్శించండి. న్యూస్ పేపర్లో ప్రతిరోజు సంపాదకీయ వ్యాసం వస్తుంది. ఆ సంపాదకీయ వ్యాసాన్ని చూడండి, చదవండి. చదివిన తర్వాత ఈ పట్టిక లోపల ఒకటి అని వేసి అది ఏ తేదీ పత్రికనో ఆ డేటు ఇక్కడ వేయండి. ఆ న్యూస్ పేపర్ పేరును పత్రిక అన్న కింద రాయండి. అట్లాగే సంపాదకీయ శీర్షిక, సంపాదకీయ శీర్షిక అంటే ఆ సంపాదకీయానికి ఒక పేరు పెడతారు కదా, ఆ పేరు ఏంటి, ఆ టైటిల్ రాయండి. అట్లాగే అందులో ఉన్నటువంటి విషయాన్ని ఏమేమి ఇంపార్టెంట్ విషయం ఉందో అందులో దాని గురించి కొన్ని పాయింట్స్ రాయండి. అలాగే రెండు అని సంఖ్య వేసి మళ్ళీ ఇంకొక దినపత్రిక తీసుకొని అది ఏ తేదీ, అది ఏ పత్రిక, దానికి ఏం శీర్షిక పెట్టారు, అందులో విషయం ఏముంది, ఇలా ఈ ప్రాజెక్టును మీరు పూర్తి చేయండి. మూడవ ప్రాజెక్టు ప్రశ్న, డాక్టర్ సి నారాయణ రెడ్డి రాసిన ఏవైనా రెండు గేయాలు లేదా గజల్స్ను సేకరించండి. నివేదిక రాసి ప్రదర్శించండి. ఈ వీడియో అనుబంధంగా డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాసిన రెండు గజల్స్ను లింక్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు సేకరించదలుచుకుంటే ఇక్కడి నుంచి కూడా సేకరించి మీ ప్రాజెక్టులో నమోదు చేసుకోవచ్చు.